హాయ్ హలో ఫ్రెండ్స్, అండమాన్లో అల్పపీడనం ఈ మూడు జిల్లాల వారు వెంటనే ఖాళీ చేయండి. ఇప్పుడే అందిన తాజా వార్త. వీటికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం మనం తెలుసుకోవాలంటే ప్రతి ఒక్కరు ఈ వీడియోని ఎండింగ్ వరకు చూడండి. వీడియో నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు లైక్ కొట్టండి, అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేయండి, అందరూ కూడా వీడియోని షేర్ చేయడానికి అయితే మర్చిపోకండి. మీకు ఛానల్ నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వెదర్ రిపోర్ట్ అన్నది ఎప్పటికప్పుడు మన ఛానల్లో మీకు సమయానుసారంగా నిర్దిష్టానుసారంగా అయితే మీకు వీడియోస్ అనేది అందించడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు వెదర్ రిపోర్ట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా వివరాలను ఇక్కడ మీకు సులువుగా అర్థమయ్యే రీతిలో అందించడం అయితే జరుగుతుంది. ఒకసారి మరోసారి చూద్దాము. అండమాన్లో అల్పపీడనం ఈ మూడు జిల్లాల వారు వెంటనే ఖాళీ చేయండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి దక్షిణ అండమాన్ సముద్రంలో రేపు నుండి అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని ఏపీ ఎస్డిఎంఏ అధికారికంగానైతే ప్రకటన జారీ చేయడం జరిగింది. పశ్చిమ వాయువ్య దిశగా కదులుతూ సోమవారం నాటికి అంటే రేపటి నాటికి వాయుగుండంగా మారే అవకాశం అయితే రానుంది. రానున్న నలభై ఎనిమిది గంటల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం అయితే ఉంటాయని సమాచారం. ఈ యొక్క నలభై ఎనిమిది గంటల్లో అల్పపీడన ప్రభావం వలన నిన్నటి రోజు నుంచి చూసుకున్నట్లయితే ఇక్కడ మనకు ఒకసారి జిల్లాలను ఒకసారి పరిశీలించినట్లయితే ప్రకాశం, నెల్లూరు, కడప, చిత్తూరు, తిరుపతి, అన్నమయ్య లాంటి వాటిలో కొద్దిగా తేలికపాటి వర్షాలు అయితే కురుస్తున్నాయని ప్రాథమిక సమాచారం. ఒకవేళ భారీ వర్షాలు కురిస్తే దాదాపు చూసుకున్నట్లయితే ఇక్కడ తిరుపతి, అదేవిధంగా ప్రకాశం, నెల్లూరు యొక్క మూడు జిల్లాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, అవసరమైతేనే బయటికి రావాలని, ఒకవేళ వర్షాలు విపరీతంగా పడినట్టయితే లోటత్తు లోతట్టు ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో వాటి వారందరూ కూడా కంపల్సరీగా మీరు వెంటనే ఖాళీ చేయాలని కూడా అధికారికంగా అయితే వాతావరణ శాఖ నిపుణులు, అధికారులు అయితే స్పష్టంగా తెలియజేయడం జరిగింది. మిత్రులారా, వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా ముఖ్యంగా నెల్లూరు, కడప, చిత్తూరు, తిరుపతి, అన్నమయ్య జిల్లాల వారు ఎవరైతే ఉన్నారో ముఖ్యంగా ఈ యొక్క జిల్లాలో అప్రమత్తంగా ఉండాలని కూడా ఈ వీడియో ద్వారా మీకు అయితే అందించడం అయితే జరుగుతుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అందరూ కూడా షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.